చాలా పాత గుడి. ఈ ఈ ఈ గుడి ఆంధ్రప్రదేశ్లో ఉందని ఎవరికైనా తక్కువ మంది తెలుస్తుంది, చాలా తక్కువ మందికి తెలుస్తుంది. కరెక్ట్గా టైంకి వచ్చాం, దర్శనం అలా కరెక్ట్గా అయింది. కర కర కర.
చూడండి చూడండి, అమ్మవారు కాదు, దుర్గమ్మ.
సుబ్రహ్మణ్య స్వామి ఆ? అమ్- అమ్మవారా? దీప్తి ఎలా ఎలా వెళ్ళి ఎలా వద్దాం?
ఇంకా ఇది కూడా ఉంది. బృహదీశ్వరాలయం చూడు,
బృహదీశ్వర ఆలయం.
చుట్టూరు రౌండ్ ఉన్నాయి చూడు.
ఉమ్.
సేమ్ అలా ఉంది.
ఇలాంటి గుడి తమిళనాడులో ఉంటే ఈ పాటికి చాలా డెవలప్ చేద్దరు. ఆ? మన ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి ఇలా డెవలప్ అవ్వలేదు.